Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. ఇంక్లూడింగ్ అన్ని Amenities తో సహా ఉన్నాయి. మనం ముందుగా అపార్ట్మెంట్ ఎలివేషన్ అనేది ఎలా ఉందో చూసేద్దాం, పదండి.
హలో అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం చూస్తున్నది super affordable and stylish apartment project అండి. చూడండి, పైన వ్యూ ఎంత నీట్ గా క్లియర్ గా ఉందో. బిల్డింగ్ స్ట్రక్చర్ చూస్తే ఎంత పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశారో అర్థమవుతుంది కదా. ఇది మొత్తం కూడా ఫైవ్ ఫ్లోర్స్, ప్రతి ఫ్లోర్ లో ఫోర్ పోర్షన్స్ ఉంటాయి. అంటే మొత్తం ట్వంటీ పోర్షన్స్ మాత్రమే అండి. అంటే ఓవర్ క్రౌడింగ్ లేకుండా కామ్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ లో ఫ్యామిలీ ఫ్రెండ్లీ సెటప్ పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫ్లాట్స్ అన్ని కూడా two B H K flats. S F T వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ అండి. లివింగ్ ఏరియా, కిచెన్, బెడ్రూమ్స్ అన్ని బ్యాలెన్స్డ్ గా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేశారు. ఇక Amenities చూడండి, car parking, C C T V security, watchman room, E V charging point, power backup, solar fencing. అంటే కంఫర్ట్, సేఫ్టీ రెండు ఫుల్ సెట్ అండి. ఇంత నీట్గా వెల్ ప్లానెడ్ ప్రాజెక్ట్ చూస్తే తెలుస్తుంది క్వాలిటీతో చేశారు అని. ఫ్యూచర్లో రీసేల్ వాల్యూ, రెంటల్ వాల్యూ రెండు కూడా బాగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూపిస్తాను.
చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ మొత్తం కూడా ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నేను మీకు చూపిస్తాను. ఇది మొత్తం కూడా ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఇందులో మొత్తం కూడా ట్వంటీ పోర్షన్స్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ ఉంటాయండి, ఫోర్ ఫ్లాట్స్ అనేది ఉంటాయి. ఇది మొత్తం అన్ని కూడా టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. అదేవిధంగా ఎస్ఎఫ్టీ చూసుకున్నట్లయితే nine hundred and twenty S F T అయితే రావడం అయితే జరుగుతుంది. కేవలం మీకు ముప్పై ఎనిమిది లక్షలలో ఈ ప్లాట్ అయితే సొంతం చేసుకోవచ్చండి. ఒక లక్ష రూపాయలు కడితే చాలు, మిగతాది మొత్తం కూడా లోన్లో అయితే వచ్చేస్తుంది. మీకు ఆ సివిల్ బాగుంటాయండి, అన్ని పర్మిషన్స్ తోటి ఉన్నది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకి అపార్ట్మెంట్లలో False Ceiling అనేది ప్రొవైడ్ చేయరండి. ఇందులో మనకి False Ceiling కూడా ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. యూటిలిటీ ఏరియా చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ సేల్ కూడా అయిపోతూ ఉన్నాయండి. ఆ త్వరగా రండి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు ఎటువంటి బ్రోకర్ ఛార్జెస్ ఉండదు. డైరెక్ట్ మీరు ఓనర్ గారికి కాల్ చేయొచ్చు. మొత్తం ఫుల్ అతను మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేస్తారండి. ఇది లొకేషన్ మనకి చూసుకున్నట్లయితే ఇది కాంచవాని సింగారం ఏరియా అండి. అంటే పోచాం Pocharam మున్సిపాలిటీ క్రిందికైతే రావడం అయితే జరుగుతుంది. నారాపల్లి నుంచి మనకి టూ కిలోమీటర్స్ ఉంటుంది. అదే మిత్వల్లిగూడ అంటారు కదా, అదే Uppal మెట్రో స్టేషన్ నుంచి మనకి ఎయిట్ కిలోమీటర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకి వరంగల్ హైవే నుంచి మనకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. Nine hundred and twenty S F T అంటే మనకి కేవలం ముప్పై ఎనిమిది లక్షలలో వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. డైరెక్ట్ కాల్ చేయండి, మీకు ఓనర్ గారు మీకు పూర్తి వివరాలు వినిపించే ప్రయత్నం అయితే చేస్తారు. మొదటిసారి మన ఛానల్ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నదో ప్రాపర్టీ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా అవుతూ ఉన్నదండి. ఇది మొత్తం కూడా సహస్రనిధి కన్స్ట్రక్షన్ వాళ్ళదండి మొత్తం కూడా. Thanks for the watching video. Please do subscribe. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you so much.